Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ సనాతన సంస్కృతి వేదికకు స్వాగతం. ఇవాళ మనం అందరికీ ఉపయోగకరమైన ఇంకో ఉపయోగకరమైన అంశంతో మీ ముందుకు వచ్చేసామండి. అదేంటంటే, మొండి బాకీలు మనకి వసూలు కావట్లేదు అన్నప్పుడు చేయవలసింది ఏదైనా ఉందా అంటే ఒక రెమెడీ లాంటిది. ఈ విషయాన్ని గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందుగా హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుంటున్నాము, అది ముందు తరాలకు తీసుకెళ్తున్నాము అనే దానికి ప్రతీకగా మన ఛానల్లో వస్తున్న ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఈ ప్రశ్నకి మీ సమాధానం ఏంటమ్మా? అంటే కొంతమందికి డబ్బులు ఎంత ప్రయత్నించినా ఇచ్చే పరిస్థితి ఉంటుంది, అయినా మరి వాళ్ళు ఏ ఉద్దేశం చేతనో ఇవ్వరు.
ప్రశ్నక అర్థమైంది. అంటే రావాల్సిన మొండి బాకీలు రావు,
మనది కానిది ఎక్కడైనా ఉండదు ఒక రూపాయినా. అలాగే మన రూపాయి ఎక్కడ ఎన్ని సప్త సముద్రాల అవతల ఉన్నా అది వచ్చేస్తుందని మీరు చెప్తూ ఉంటారు కదా.
కష్టార్జితమైతే తప్పకుండా వస్తుంది.
కష్టం. అదే అదే.
కానీ చాలామంది ఏంటంటే అది వచ్చే వరకు మనం ఉండాలి కదా, అది కొంచెం వేగవంతం చేసే ప్రక్రియ ఒకటి ఉన్నది.
ఓకే.
అయితే అది మనం విశ్వాసంతో చేయాలండి. ఏ పని చేసినా విశ్వాసంతోనే చేయాలి. నమ్మకమే జీవితానికి పునాది ఎప్పుడైనా కానీ. ఇప్పుడు మన ఛానల్లో వస్తున్న ప్రతి ఒక్క వీడియోలో మనం చెప్తున్నటువంటి అంశాలన్నీ కూడా మనందరివి, మనకి ఉపయోగపడేవి, మన తాలూకా సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన విషయాలే. కనుక తప్పకుండా మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత మీకు కూడా ఉందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే మన సనాతన సంప్రదాయ హైందవ సంస్కృతి సంప్రదాయాలన్నింటినీ కూడా మనం ధర్మాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహకార సహకరించి ముందుకు నడిపిస్తారని అనుకుంటూ ఇక కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదామండి. మొండి బాకీలు ఎప్పటికీ రాకపోతుంటే లక్ష్మీ తంత్రం ఒకటి ఉంది చిన్నది.
ఓకే.
అదేంటంటే తొమ్మిది రోజులండి, తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు పొద్దుటిపూట, అంటే మన వాళ్ళకి డౌట్ వస్తుంది టైము ఏడు గంటల, ఎనిమిది గంటల, ఆరు గంటల, మీకు అనుకూల సమయం, మీకు అనుకూల సమయంలో ఎలా అయితే అలా. మరీ పదకొండు గంటలకు కాకుండా ఉదయాన్నే ఏడున్నరకు ఎనిమిదికో చేసేసుకోండి. దానికి మీరు చేయాల్సిందల్లా ముందు ఒక చెంబెడు నీళ్ళు తీసుకోండి.
చెంబెడు నీళ్ళు తీసుకొని అందులో ఒక ఒక మారేడు దళం వేసి ఆ మారేడు దళంతో చక్కగా మహాలక్ష్మి అమ్మవారికి మారేడు జలంతో అభిషేకం చేయండి. చాలామంది ఏమనుకుంటారంటే మారేడు దళం అనేటప్పటికీ ఈశ్వరుడికి మాత్రమే ఇంట్రెస్ట్ అనుకుంటారు, అంటే ఇష్టమైన వస్తువు అనుకుంటారు. కాదండి, అది మహాలక్ష్మికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి చెట్టు. మారేడు చెట్టు కనుక ఒకవేళ ఇంట్లో ఉన్నట్లయితే మహాలక్ష్మి కొలువై ఉంటుంది. అలాగే ఆ స్వామి ఈశ్వరయ్య కూడా కొలువై ఉంటాడండి. ఈశ్వరుడు ఉన్నాడు అంటే పార్వతి ఉంటుంది. ఆ తల్లి సిరుల తల్లి, కలుమల తల్లి లక్ష్మి ఉన్నది అంటే నారాయణుడు ఉంటాడు. కనుక తప్పకుండా దైవిక స్పర్శ ఉన్నటువంటి ఈ చెట్లని తప్పకుండా ఇళ్లల్లో పెంచుకోండి. పర్యావరణం పరిశుభ్రం అవడంతో పాటు మకిల పట్టిన మన జీవితాలు కూడా మెరుగుపడతాయి. ఇలాగ అభిషేకం చేసుకున్న తర్వాత పూలతోటి, మారేడు పూలతోటండి, పువ్వులంటే మామూలు పువ్వులు కాదు, పెద్ద మారేడు చెట్లు ఎక్కడున్నాయో చూసుకోండి, వాటికి కొన్ని పువ్వులు పూస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అటువంటి వాటిని ఆ పువ్వుల్ని గనక మీరు ఏరి తెచ్చుకుని రోజుకి రెండు పూలతోనైనా, ఒక పూత ఎప్పుడు పూజ చేయకూడదండి, రెండు మూడు పూలతో అయినా సరే మారేడు పూలు పూజ చేసి తర్వాత మీకు నచ్చిన పూలు పూజ చేసి మహాలక్ష్మిని మారేడు జలంతో అభిషేకం చేసి మారేడు పూలతో కనుక పూజ చేసినట్లయితే మీకు ఆ తొమ్మిది రోజుల దీక్ష అయ్యేటప్పటికీ ఆ ఆస్తి గురించి ఒక సమాచారం అయితే వస్తుందండి.
అవును.
అది మీకు అనుకూలంగా ఉన్నట్లయితే పని అయిపోయినట్లు లెక్క. ఒకవేళ ప్రతికూలంగా ఉన్నట్లయితే మీరు చేసే పనిలో శ్రద్ధాలోపమా, ఎందులో ఉంది జరు జరుగుతోంది అన్నది ఒకసారి చెక్ చేసుకుని మరొక నైన్ డేస్ చేయండి. చేస్తే మీ మీ ప్రాబ్లము హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయిపోతుందండి. ఇదైతే నిజం, చాలా చక్కటి సూచన, దీన్ని పాటించండి. మీకు రావలసినటువంటి ధనం వెతుక్కుంటూ వస్తుందండి, తప్పకుండా వస్తుంది. ఎప్పుడు అని అంటే అది మీ కష్టార్జితమైనప్పుడు. మీ కష్టార్జితము న్యాయార్జితము, న్యాయంగా మీకు రావలసిన మీ సొమ్ము అయితే మాత్రం ఈ తంత్రంతో చాలా వేగం వస్తుంది. కనుక ఆలస్యం చేయకుండా అవసరమైన వారు దీన్ని చేసుకోండి. అలాగే ది ఈ పని వల్ల అందరం లాభం పొందుదాము. అలాగే మన సనాతన సంప్రదాయ సౌరభాల్లో మనకి లేనిదంటూ ఏదీ లేదు. కనుక పూర్తి విశ్వాసం ఉంచి ఈ పని చేయండి. ప్రశాంతమైనటువంటి జీవితంతో పాటు మీకు రాగలిగినటువంటి ధనం కూడా మిమ్మల్ని చేరుకుంటుంది. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని మంచి సమాచారంతో మంచి అంశాలతో మిమ్మల్ని కలుస్తాను ఇదే వేదికలో. మన సనాతన హైందవ ధర్మాన్ని మనమే రక్షించుకుందాం, మనమే కాపాడుకుందాం, మనమే దానికి ప్రొటెక్ట్ చేసుకుంటూ మన తరువాత తరాలకి అందించే గురుతర బాధ్యతని గొంతెత్తి కలిసి మాట్లాడదాం. ఎవ్వరినీ కూడా మన సనాతన ధర్మం వైపు కన్నెత్తి చూసినా ఊరుకోవద్దండి.
మనంతట మనం ఎవరి జోలికి వెళ్ళవద్దు, ఎవరిని కూడా ఏమీ అనవద్దు. అహింస పరమోధర్మ అనేది ఒకప్పటి ఆర్యోక్తి. ఇప్పుడు ఏంటంటే హింస నరనరాల్లోనూ పేరుకుపోయింది అందరికీ. అందువల్ల మనం మనంతటా ఒకరి జోలికి వెళ్ళొద్దు, ఒకరు మన జోలికి వస్తే ఒప్పుకోవద్దు. మన సంస్కృతి పైన ఏ డేగ కన్ను పడడానికి వీల్లేదు. అంచేత మన సనాతన భారతీయ సంస్కృతిని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై జై సనాతన భారతీయ సంస్కృతి. అందరూ బాగుండాలి. అందరికీ నమస్కారం. జై హింద్.
మొండి బాకీలు మనకి వసూలు అవ్వడానికి చాలా చక్కటి, ఎప్పుడూ వినలేదమ్మా ఇది. మారేడు దళాలతో, అంటే మారేడు దళాలు వేసిన నీటితో లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేయడం అనేది విన్నాం. కానీ మారేడు పూలు కొంచెం మరీ ఎక్కువ పెద్ద చెట్టు అయితే ఉంటాయి కదమ్మా, వృక్షాలు అయితే ఉంటాయి.
వృక్షాలు అయితే ఉంటాయి అది.
ఓకే, బాగుందమ్మా, thank you so much. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మరొక సంస్కృతికి సంబంధించిన విషయంతో మిమ్మల్ని చేరేంత వరకు ధర్మో రక్షతి రక్షితః.